Global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. పుట్టగొడుగులు చాలా రుచికరమైనవి, పోషకాహారము. వీటిలో అనేక రకాల వంటకాలు తయారు చేస్తారు. మన శరీరానికి అనేక పోషకాలను ఇస్తుంది. విటమిన్ డి ఉంది, దీంట్లో జింక్ కూడా ఉంది. ఇది రోగ రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. పుట్టగొడుగులు వినియోగము ఇన్సూరెన్స్ స్థాయిలో నిర్ణయించటంలో సహాయపడుతుంది. మధుమేహ ప్రమాదాన్ని మధుమేహ మేహం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పుట్టగొడుగుల యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇది వృద్ధాప వృద్ధాపంలో చర్మం ముడతలు పడతాయి కదా, అవి కనపడకుండా చేస్తాయి. ఈ పుట్టగొడుగులు తినటం వలన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఇది. దీనివల్ల మష్రూమ్స్ తినకబడడం వలన తినడం వలన మలబద్ధకము, గ్యాస్ సమస్యల నుండి మనం రక్షించుకోవచ్చు, పుట్ట రక్షించుకోవచ్చు. క్యాన్సరు అవి నిరోధిస్తుంది, గుండె జబ్బులు మెరుగుపరుస్తుంది. పుట్టగొడుగుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఇది వ్యాధులను దూరం చేస్తాయి. శరీరానికి రోగ నిరోధక శక్తిని పెను పెంచుతుంది, శరీరానికి శక్తిని అందిస్తుంది. ఇందులో ఉండే విటమిన్లు మన శరీరానికి చాలా అవసరం. మన శరీరము సజావుగా పనిచేయటానికి అవసరమైన జీవక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తుంది పుట్టగొడుగులు. పుట్టగొడుగులతో బిర్యానీ చేసుకుంటారు, పుట్టగొడుగులతో అన్నీ ఏపు అన్నీ చేసుకుంటారు. ఏపుడు ఈ పకోడీ కూడా చేస్తారు. నేను నెక్స్ట్ వీడియోలో పుట్టగొడుగులతో పకోడీ చేసి పెడతాను. మామూలుగా రెడీగా నేను ముందుగా ఎంత ముందే పుట్టగొడుగులు కూర బిర్యానీ చేసి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ నేను రేపు నెక్స్ట్ వీడియోలో పుట్టగొడుగులతోటి ఇవి చేసి పెడతాను పకోడీ. మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి.